హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్న రైతులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎక్కడ చూసినా మిర్చి తోటలో నల్లి బారిన పడి మొత్తం నల్లగా అయిపోయినాయి. అదేవిధంగా మనకి కొత్తగా వచ్చిన చిగురు మొత్తం మాడిపోతుంది. సో అందువల్ల చాలామంది రైతులు బాధపడుతున్నారు. సో అందుకోసం అనేసి నేను మీకోసం తక్కువ ధరలో నేను కొన్ని మందులు చెప్పాలనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఆ మందులు వచ్చేసి ఏంటంటే మనకు వచ్చేసి స్టార్టింగ్లో వచ్చేసి మనకు Omite plus Decide. So Omite plus Decide, ఈ Omite ప్లస్ డిసైడ్ ఈ రెండు మనం ఈ తోటలో స్ప్రే చేయడం వల్ల మనకి ఇటు మనకు నల్లి జాతి పురుగులు, అదేవిధంగా దోమలు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు మనము. సో మనకి ఓమైట్లో వచ్చేసి ఇది ధనుకా కంపెనీ వాళ్ళదండి. ఇది ఓమైట్లో వచ్చేసి మనకి ప్రోపరగైడ్ 57% ఈసీ రూపంలో ఉంటుంది. అదేవిధంగా మనకి డిసైడ్ వచ్చేసి ఇది కూడా మనకు ధనుకా కంపెనీ వాళ్ళదే. సో ఇందులో వచ్చేసి మనకి ఇటోఫెన్ప్రాక్స్ 6%, అదేవిధంగా డయాఫెన్థురాన్ 25% వెటబుల్ గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది మనకి. సో మనకి ఈ రెండు స్ప్రే చేయడం వల్ల ఏమిటంటే మనకి సో Omite వల్ల మనకి ఎర్ర నల్లి, గులాబీ రంగు నల్లి, పసుపు రంగు నల్లి, అన్ని రకాల నల్లి పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. సో డిసైడ్ వల్ల ఏంటంటే మనకి అన్ని రకాల దోమల మీద, పచ్చదోమ, తెల్లదోమ మీద సమర్థవంతంగా పనిచేసి తోటని మంచిగా నీట్గా తెస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకి తక్కువ రేట్లో దొరుకుతుంది మార్కెట్లో. సో మనకి Omite వచ్చేసి ఎకరానికి 250 ml spray చేయాలి. సో ఫ్రెండ్స్, సెకండ్ మంత్ వచ్చేసి మనకి abacin plus అగ్రిప్రో, అదేవిధంగా జైఫిన్ అల్ట్రా. సో ఇది abacin వచ్చేసి మనకి క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. సో abacin అనేది ఒక ఇన్సెక్టిసైడ్ ఇది. సో ఇందులో టెక్నికల్ వచ్చేసి మనకి అబామెక్టిన్ 1.9% ఉంటుంది. ఇది ప్రత్యేకంగా నల్లి నివారణ కోసం ఎకరా మనకి తయారు చేయబడింది. సో ఇది వచ్చేసి మన ఎకరానికి 150 ml అనేది మనం స్ప్రే చేసుకోవాలి. సో అదేవిధంగా ఇందులో అగ్రిప్రో. సో అగ్రిప్రో అనేది ఎందుకంటే మనకి నల్లి అటాక్ అవడం వల్ల మనకు మెయిన్గా ఇది తోటలు మొత్తం మాడిపోయినట్టు అయిపోతాయి కాబట్టి సో ఇది మనకి అగ్రిప్రో స్ప్రే చేయడం వల్ల కొంచెం మనం తోటకి బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది.
అదేవిధంగా అందులో ఒక జైఫెన్ అల్ట్రా అనేది కలుపుకోవాలి. సో జైఫెన్ అల్ట్రా అనేది మనకి ఇది పారిజాత్ కంపెనీ వాళ్ళది. సో జైఫెన్ అల్ట్రా ఎందుకంటే మనం మెయిన్గా సో మనం నల్లి మందు స్ప్రే చేసేటప్పుడు అదేవిధంగా దోమ మందు స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా పై ముడత కింది ముడత పోయి మనకి తోట మంచి నీట్గా వస్తుంది. సో ఇది జైఫెన్ అల్ట్రా వచ్చేసి మనకి పారిజాత్ కంపెనీ వాళ్ళది. సో ఇందులో వచ్చేసి మనకి డైఫెన్తురాన్ 30% EC, అదేవిధంగా పైరిఫాక్సిఫిన్ 8% SC రూపంలో ఉంటుంది. సో SC అంటే మనకి సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో ఉంటుంది. సో ఈ రెండు స్ప్రే చేయడం వల్ల మనకి తోట వచ్చేసి నీట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్. సో మనకి మూడో మందు వచ్చేసి మనకి abacin ప్లస్ జంప్. సో ఇది abacin ప్లస్ జంప్ ఎందుకంటే మనకు అబాసిన్లో వచ్చేసి మనం ఇందాక చెప్పినట్టే సేమ్ ఇది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. సో ఇది ఒక ఇన్సెక్టిసైడ్ మందు మనకి. abacin వచ్చేసి మన 1.9% వచ్చి అబామెక్టిన్ టెక్నికల్ ఉంటుంది. సో ఇది ప్రత్యేకంగా నల్లి నివారణ కోసం టోటల్ అన్ని రకాల నల్లి, ఎర్ర నల్లి, గులాబీ రంగు నల్లి, పసుపు కలర్ నల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. సో అదేవిధంగా జంప్ వచ్చేసి మనకి తెలుసు, అందులో ఫిప్రోనిల్ అందులో 40% ఉంటుంది. ఒక దాంట్లో ఒక ప్యాకింగ్ 80% ప్యాకింగ్ ఉంటుంది. సో ఈసారి మనం 80% ప్యాకింగ్ అనేది యూజ్ చేయాలి, ఎందుకంటే నల్లి ఎక్కువ ఉంది కాబట్టి 80 యూజ్ చేయాలనేసి నేను చెప్తున్నాను. సో abacin వచ్చి క్రిస్టల్ కంపెనీ వాళ్ళది, జంప్ వచ్చేసి మనకి బేయర్ కంపెనీ వాళ్ళది. సో అదేవిధంగా మనకి ఫోర్త్ స్ప్రే వచ్చేసి మనకి abacin plus కీఫన్. సో abacin ప్లస్ కీఫన్ ఎందుకంటే మళ్ళీ abacin ఎందుకంటే సో ఇది abacin అనేది మనకి ఇది ఒక బెస్ట్ ప్రోడక్ట్. ఇది మనకి మనం ఎంత స్ప్రే చేసినా సరే అదేవిధంగా రిజల్ట్ ఉంటుంది ఇది. సో అందుకే మన abacin కీఫన్ అనేది స్ప్రే చేయాలి. సో కీఫన్ వచ్చేసి మనకి PI company వాళ్ళది. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్. సో ఇందులో టెక్నికల్ వచ్చేసి టోల్ఫైపిరా 15. EC పర్సెంట్లో ఉంటుంది. సో ఇదైతే మనకి నల్లి జాతుల మీద కానీ దోమ. సో ఫ్రెండ్స్, తర్వాత స్ప్రే వచ్చేసి మనకి Omit ప్లస్ జంప్. దాని తర్వాత వచ్చేసి మనకి తోట మంచిగా ఇగురు రావాలి అనుకుంటే, అదేవిధంగా తోట పసుపు బారిన ఉంటే పడి ఉంటే మనకు బయోవిటా ప్లస్ సాప్ అనేది స్ప్రే చేసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన మందు పైన చెప్పిన మందులన్నీ ఇవి మనకి మార్కెట్లో తక్కువ ధరలో దొరుకుతాయి. కాబట్టి మనం ఇది ఈ జనవరిలో మనం ఓ 4 నుంచి 5 సార్లు ఈ స్ప్రే చేసుకుంటే మనకి సో ఎకరాకి మనకు 6 నుంచి 7 క్వింటాల దాకా మనము కాపు అనేది సెట్ చేసుకోవచ్చు అనేసి నా యొక్క ముఖ్య సూచన. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.